మొదట రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఆందోళనలు మొదలయ్యాయి. తరువాత రాజకీయ పక్షాలు చేరి ఆ ఆందోళనలను రణరంగంగా మార్చేశాయి. తర్వాత ప్రభుత్వమే కూలిపోయింది. బంగ్లాదేశ్లో కొన్ని రోజుల వ్యవధిలో జరిగిన ఈ పరిణామాలు యాదృచ్ఛికంగా జరిగినవే అనుకుంటే అంతకంటే పొరపాటు ఇంకోటి ఉండదు. వాటన్నింటి వెనక అగ్రరాజ్యం అమెరికా ఉందన్నది ఓపెన్ సీక్రెట్. ఇక్కడే అమెరికా డబుల్ గేమ్ షురూ చేసినట్టు కనిపిస్తుంది. బంగ్లాదేశ్లో ఏం జరిగినా దానికి భారతే కారణమన్న రేంజ్లో కుట్రలు జరుగుతున్నాయి. ఆఖరికి వరదలు ముంచెత్తినా అందుకు ఇండియానే కారణమని నిందించే కుట్రలు జరిగాయి. అమెరికన్ మీడియా CNN తన గ్రౌండ్ రిపోర్ట్లో భారత్పై ఆ నిందలే మోపింది. తాజాగా ఆ నిందలకు భారత్ కౌంటర్ ఇచ్చింది. ఇంతకు బంగ్లాదేశ్లో ఏం జరిగినా భారత్ను నిందించే కుట్రలు ఎందుకు జరుగుతున్నాయి? హసీనాకు ఆశ్రయం కల్పించడమే భారత్ చేసిన నేరమా? Watch the story.
Bangladesh floods భారత్పై విషం చిమ్మే కుట్ర జరుగుతోందా?
There is an automatic release. There has been no apology from India.
CNN పై మోడీ ప్రభుత్వం ఎందుకు సీరియస్ అయింది?
The CNN report on the flood situation in Bangladesh, its narrative is misleading.
Bangladesh floods విషయంలో అమెరికన్ మీడియా వాదన ఏంటి? అమెరికా ప్రపంచంలోనే పవర్ఫుల్ కంట్రీ, అన్ని రంగాల్లో టాప్లో ఉండే దేశం. అందుకే పెద్దన్నగా పిలుస్తారు. కానీ అదంతా గతం. ఇప్పుడు అమెరికాకంత సీన్ లేదు. ప్రపంచంలోని కొన్ని దేశాలను మినహాయిస్తే అమెరికాను పట్టించుకునే నాథుడే లేడు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి దేశానికి సొంత విధానాలంటూ ఉన్నాయి. గుడ్డిగా అమెరికా నిర్ణయాలను అనుసరించే పరిస్థితి లేదు. అమెరికా మాత్రం ప్రపంచం ఇంకా తన ఆదేశాలతోనే నడుస్తోందన్న భ్రమల్లోనే ఉంది. ఈ క్రమంలో తన మాట వినని చిన్న దేశాలపై బలప్రయోగం చేస్తోంది. ఇటీవల బంగ్లాదేశ్లో జరిగిన, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలే అందుకు ఉదాహరణ. ఓ చిన్న ద్వీపాన్ని అమెరికాకు అప్పగించి ఉంటే తనకి పరిస్థితి వచ్చి ఉండేది కాదని షేక్ హసీనా చెప్పినట్టుగా ఓ వార్త రీసెంట్ గా వైరల్ అయింది. ఆ తర్వాత షేక్ హసీనా అటువంటి స్టేట్మెంట్ ఏది ఇవ్వలేదని క్లారిటీ ఇచ్చారు ఆమె కుమారుడు. నిప్పులేనిదే పొగరాదన్న మాటను ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఇదంతా చెప్పడానికి కారణం బంగ్లాదేశ్ లో అమెరికా ఆడుతున్న డబుల్ గేమే. ఆ ఆట ఏంటో తెలుసుకోవాలంటే బంగ్లా ఫ్లడ్స్ పై అమెరికా వామపక్ష మీడియా CNN చేసిన గ్రౌండ్ రిపోర్టు గురించి తెలుసుకోవాలి.
When the water levels reach a certain height, there is an automatic release. There has been no apology from India. It in fact has one of the best early warning systems in South Asia, but there was no warning in this case.
ఇటీవల భారీ వర్షాలు భారత్లోని ఈశాన్య రాష్ట్రాలతో పాటు పశ్చిమ బంగ్లాదేశ్ను ముంచెత్తాయి. బంగ్లాదేశ్లోని 12 జిల్లాలు వరద ముంపునకు గురయ్యాయి. సుమారు 35 లక్షల మంది ఈ వరద కారణంగా సొంతూళ్లను వదిలేసి వెళ్లిపోయారు. అయితే ఈ వరదలకు కారణం భారతేనంటూ పలువురు బంగ్లాదేశీయులు ఆరోపించారు. ఎగువన ఉన్న డ్యాం గేట్లు ఎత్తివేయడంతోనే తమ దేశంలోని పలు ప్రాంతాలను వరద ముంచేసిందంటూ మండిపడుతున్నారు. షేక్ హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టినందుకు భారత్ ఈ రకంగా పగ తీర్చుకుంటోందని చాలా మంది నమ్ముతున్నారు. అయితే ఇలా నమ్మడానికి కారణం అమెరికన్ మీడియా CNN చేసిన గ్రౌండ్ రిపోర్టే. CNN ప్రతినిధి చాలా ఎమోషనల్ గా వరద ప్రభావిత ప్రాంతాల్లో గ్రౌండ్ రిపోర్ట్ చేశారు. అందులో బంగ్లాదేశ్ వరదలకు భారత్పై నిందలు వేయడానికి ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని ఆమె వదులుకోలేదు. బంగ్లాదేశ్లో అత్యుత్తమ ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు ఉన్నా తాజా వరదల విషయంలో మాత్రం ఎటువంటి హెచ్చరికలు చేయలేకపోయారని, అందుకు కారణం భారత్ ఆకస్మికంగా డ్యాం గేట్లు ఎత్తివేయడమే అని ఆరోపించారు. దీంతో త్రిపురలోని డంబూర్ జల విద్యుత్ ప్రాజెక్టు గేట్లను భారత్ ఉద్దేశపూర్వకంగా తెరిచిందన్న అబద్ధాన్ని బంగ్లాదేశీయులు సైతం నమ్మే పరిస్థితి వచ్చింది. సోషల్ మీడియా వేదికగా తమ దారుణ పరిస్థితులకు కారణం భారతే అంటూ వారు నిందిస్తున్నారు. మరోవైపు బంగ్లాదేశ్ ఆరోపణలపై భారత ప్రభుత్వం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. బంగ్లాదేశ్లో పరిస్థితి పట్ల విచారం వ్యక్తం చేస్తున్నామని, అయితే త్రిపురలోని గోమ్టీ నదిపై డంబూర్ డ్యాం తెరవడం వల్ల ఈ పరిస్థితి తలెత్తలేదని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈసారి గోమ్టీ నది చుట్టూ భారీ వర్షాలు కురిశాయని, దాని ఫలితమే ఇదని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. త్రిపురలో కూడా చాలా చోట్ల వరదలు విరుచుకుపడ్డాయి. లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరడంతో వరదలొచ్చాయి. త్రిపురలో ఈసారి 151% ఎక్కువ వర్షపాతం నమోదైంది. దీంతో అనేక నదులు ప్రమాదకర స్థాయికి మించి ప్రవహిస్తున్నాయి. డంబూర్ డ్యాం విషయంలో కేవలం తప్పుడు ప్రచారం జరుగుతోందని త్రిపుర విద్యుత్ శాఖ మంత్రి రతన్ లాల్ నాథ్ అన్నారు. గోమ్టీ నది ఆనకట్టపై ఉన్న డ్యాంలోని నీరు రిజర్వాయర్ గరిష్ట నిల్వ సామర్థ్యాన్ని మించి ఉంటే అది గేట్ నుండి ఆటోమేటిక్గా ప్రవహిస్తుంది. నీటి మట్టం తగ్గినప్పుడు గేట్లు ఆటోమేటిక్గా మూసుకుపోతాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే త్రిపురలోని డంబూర్ డ్యాం బంగ్లాదేశ్ సరిహద్దు నుండి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. డంబూర్ డ్యాం ఎత్తు కూడా సుమారు 30 మీటర్లు మాత్రమే. అలాంటప్పుడు బంగ్లాదేశ్లో వరదలకు ఈ డ్యాం ఎలా కారణమవుతుందో అర్థం కాని ప్రశ్న. ఇక్కడ మరో కీలక విషయం ఏంటంటే బంగ్లాదేశ్ కూడా ఈ డ్యాం నుండి 40 మెగావాట్ల విద్యుత్తును పొందుతోంది. ఇవేవీ తెలియని CNN భారత్పై అడ్డగోలు ఆరోపణలు చేసింది. ఈ క్రమంలోనే భారత్ కూడా ఆ సంస్థకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఫేక్ ప్రచారం మానుకోవాలని గడ్డి పెట్టింది.
Let me tell you, we've seen the CNN report on the flood situation in Bangladesh. Its narrative is misleading and suggests that India is somehow responsible for the floods. It is factually not correct and ignores the facts mentioned in the press releases issued by the Government of India, clarifying the situation. They also have ignored that we have regular and timely exchange of data and critical information between the two countries through existing joint mechanisms for water resources management.
బంగ్లాదేశ్లో వరదలకు కారణం భారతే అన్న ఆరోపణలపై విదేశాంగ మంత్రిత్వ శాఖ క్లారిటీ ఇవ్వడం ఇది మూడోసారి. త్రిపురలోని డ్యాంకు బంగ్లా ఫ్లడ్స్ కు ఎలాంటి సంబంధం లేదని పదే పదే వివరణ ఇచ్చుకోవలసిన పరిస్థితులు. అయినప్పటికీ భారత్ తమపై జలాయుధాన్ని ప్రయోగించిందని బంగ్లా పాలకులు కూడా ఆరోపిస్తున్నారు. హసీనా ప్రభుత్వాన్ని కూలదోయడంతోనే తమపై ప్రతీకారం తీర్చుకుంటోంది అనేది విమర్శకుల మాట.
ఈ విమర్శలకు సిఎన్ఎన్ వంటి అమెరికన్ మీడియా సంస్థలు అర్థం లేని పాయింట్లు తెరపైకి తెచ్చి భారత్ను బ్లేమ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. దక్షిణాసియాలోనే అత్యుత్తమ ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు బంగ్లాదేశ్లో ఉన్నా తాజా వరదల విషయంలో అవి పనిచేయలేదంటే దానికి కారణం భారత్ కాదు, ఆ దేశ ప్రభుత్వ అసమర్థతే. తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి అమెరికా మీడియా సంస్థను బంగ్లాదేశ్కు ప్రధాని మొహమ్మద్ యూనస్ ఆహ్వానించారనే అనుమానాలు పెరుగుతున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బంగ్లాదేశ్లో గ్రౌండ్ రిపోర్ట్ చేసిన తొలి విదేశీ మీడియా సిఎన్ఎన్ఏ. తమ దేశంలో వరద పరిస్థితుల్ని ప్రపంచానికి చూపించడానికి ఈ సంస్థకే ఎందుకు అవకాశం ఇచ్చారో యూనస్కే తెలియాలి. ఇక వరద పరిస్థితుల్ని ప్రపంచం కళ్లకు కట్టాల్సిన సిఎన్ఎన్ ప్రతినిధి భారత్ను నిందించేందుకే అధిక సమయం కేటాయించినట్టు కనిపించింది. అందుకే భారత్ ఆ సంస్థపై అంత సీరియస్ అయింది. ఈ మొత్తం ఎపిసోడ్లో బంగ్లాదేశ్ పరిస్థితులకి భారత్ను బ్లేమ్ చేసే కుట్రలు జరుగుతున్నట్టు కనిపిస్తోంది. ఈ కుట్రల్లో అమెరికా కూడా భాగం కావచ్చనే అనుమానాలు పెరుగుతున్నాయి. ఎందుకంటే బంగ్లాదేశ్లో అల్లర్లు మొదలైన నాటి నుంచి ఆ దేశ పరిస్థితులకు కారణం అమెరికానే అనే చర్చ జరిగింది. ఇటీవల సెయింట్ మార్టిన్స్ ద్వీపం కోసం షేక్ హసీనా ప్రభుత్వాన్ని అమెరికా కూల్చేసిందన్న వాదన తెరపైకి వచ్చింది. అంతా కలిపి 3 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే ఈ ద్వీపాన్ని అమెరికాకు విక్రయించాలని మాజీ ప్రధాని బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ నేత ఖలీదా జియా ప్రయత్నించినట్లు ఇటీవల ఆరోపణలు వచ్చాయి. ఎన్నికల్లో విజయం సాధించేందుకు అమెరికా సాయం తీసుకునేందుకు సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని అమెరికాకు అమ్మేయాలని ఖలీదా జియా ప్రయత్నించారు అనేది ఆ కథనాల సారాంశం. అలాగే ఈ సెయింట్ మార్టిన్ ద్వీపంలో అమెరికా సైనిక స్థావరం ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు కూడా ప్రచారం జరిగింది. కానీ ఈ ఆరోపణలను బైడెన్ సర్కార్ ఖండించింది. తమకు అలాంటి ఉద్దేశమే లేదని తేల్చి చెప్పేసింది. అయినప్పటికీ ఆ చర్చ ఆగలేదు. ఆ చర్చ ఆగాలంటే ఆ స్థానంలో మరో తీవ్ర చర్చ జరగాలి. అందుకు పొరుగునే ఉన్న భారత్ను బ్లేమ్ చేస్తే సరిపోతుంది. పైగా హసీనాకు ఆశ్రయం కల్పించడము కలిసొస్తుంది. వరదల నుంచి ప్రజల్ని కాపాడలేకపోయారనే విమర్శలను తిప్పికొట్టడానికి బంగ్లాదేశ్ ప్రభుత్వానికి బంగ్లాదేశ్ పరిస్థితులతో తమకు సంబంధం లేదని చెప్పడానికి అమెరికా ప్రభుత్వానికి ఇండియా ఓ అస్త్రంగా కనిపించినట్టు తాజా పరిస్థితులు చూస్తే అర్థమైపోతుంది. లేకపోతే ఎక్కడో బంగ్లాదేశ్లో వరదలు ముంచెత్తితే అందుకు మన దేశాన్ని నిందించడమేంటి?